హెచ్చరిక ఉపదేశం ఎంత గొప్పదో తెలుసా? దావీదు కూడా అభిషిక్తుడండి, ఆత్మీయుడండి, దేవుని మార్గంలో ప్రయాణించాలని కంకణం కట్టుకున్నవాడు. ఒక విషయంలో సైతానుగాడు ఎవడిని మింగుదామా అని గర్జించు సింహం వలె తిరుగులాడుతుంటే అభిషిక్తుడు పట్టబడ్డాడు. కానీ వాక్యం అభిషిక్తుడిని పట్టుకుంది. హెచ్చరిక ఉపదేశముతో పట్టబడ్డాడండి. ఈ రోజు నీకు నాకు మాదిరిగా నిలబడిపోయాడు. అంత గొప్పదండి హెచ్చరిక ఉపదేశం. హల్లెలూయా. ఎస్తేరు దేవుని యొక్క ప్రణాళికల్లో రాజు కోటలో రాణిగా దేవుడి యొక్క ప్రణాళికలో చిత్తములో స్థిరపడింది. ఎందుకు రాణిగా ఉండాలి? ఎందుకంటే యూదులకి శ్రమ రాబోతుంది. అక్కడ ఈమె వలన నేను కార్యం జరిగించుకోవాలని దేవుని ఉద్దేశం. కానీ ఎస్తేరు ఆ ఉద్దేశాన్నే మరిచిపోయింది, గుర్తించలేకపోయింది, గ్రహించలేకపోయింది. మొర్దెకై వచ్చి మాట్లాడుతున్నప్పుడు సాకులు చెప్తుంది. అప్పుడు మొర్దెకై అన్నాడు, ఈ సమయము గూర్చియే దేవుడు నిన్ను ఇక్కడ పెట్టాడేమో, జాగ్రత్తగా గ్రహించుకో. ఒకవేళ యూదులకు సహాయము వేరొక చోట నుండి వచ్చి నువ్వు నీటి నశించిపోతారని హెచ్చరికను తీసుకుంది. కాబట్టి యూదులు విడుదలకు కారణంగా ఆమె పాత్రలో ఆమె నిలబడి నేటి దినాన మనకి ఆత్మ సౌందర్యం కలిగినటువంటి ఆత్మీయురాలిగా మన ఆత్మలకు క్షేమంగా నిలబడింది. ఇది హెచ్చరిక ఉపదేశం. హల్లెలూయా. మీకు ఆశీర్వాదపు ఉపదేశం కావాలన్నా ఈ హెచ్చరికలో నుండే మీకు ఆశీర్వాదం. ఎందుకంటే సరిగ్గా మీరు ట్రాక్లో నిలబడితే అప్పుడు వస్తాయండి సకల విధమైన ఆశీర్వాదములు, నిండు నెమ్మది, సమాధాన, సౌఖ్యము, సుఖ జీవనము, దీర్ఘాయుష్యు. మనం ఎప్పుడైతే ట్రాక్లో ఉంటామో వద్దనుకున్నా అప్లై అయిపోద్ది వాక్యం.